METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. మధిర మండలం వంగవీడు వద్ద వైరా నదిపై 630.30 కోట్లతో జవహర్ ఎత్తిపోతల పథకంకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో కలిసి మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వాకాటి శ్రీహరి శంకుస్థాపన. అనంతరం జరిగిన సభలో మంత్రుల కామెంట్స్. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కామెంట్స్, మంత్రి వాకాటి శ్రీహరి కామెంట్స్. పేదోడి పక్షాన నిలబడే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అన్ని వర్గాల ప్రజలు అభివృద్ధి కాంగ్రెస్ పార్టీతోనే జరుగుతోంది.
ధన్యవాదాలు తెలియజేస్తాను. అంతేకాదు, ఇప్పుడు ఆపటమే కాదు, భవిష్యత్తులో కూడా అవి పోకుండా చూడాల్సినటువంటి బాధ్యత మనందరి పైన ఉంది. ఇదే వేదిక నుంచి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారిని కూడా మేము కోరుతా ఉన్నాం, ఆ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అనే దాన్ని మీరు దయచేసి ఆపండి. ఆ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా మీరు రోజుకి 3 టీఎంసీలు తీసుకొని గతంలో ఉన్నటువంటి 8 టీఎంసీలు కలుపుకొని 11 టీఎంసీలు కొడితే మా ప్రాంత వాసులు, ముఖ్యంగా నల్లగొండకి, ఖమ్మం జిల్లా వాసులకి, ముఖ్యంగా ఎర్రుపాలెం, మధిర, సత్తుపల్లి ప్రాంత రైతాంగ సోదరులందరికీ కూడా అత్యంత నష్టం జరిగేటువంటి ఆ కార్యక్రమం ఆపాల్సిందిగా ఈ వేదిక నుంచి వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీరు చేసే పోరాటానికి మేమంతా మీ వెనక ఉండి మద్దతు ఇచ్చి మీతో పాటు కలబడతాం, నిలబడతామని కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.